Hello friends, welcome back to our channel. వాయువ్య సిరియాలోని రష్యా ఆధీనంలో ఉన్న ఖమీం సైనిక స్థావరంపై ఒక తిరుగుబాటు గ్రూప్ దాడి చేసింది. ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత, అంటే రెండు వేల పద్దెనిమిది జనవరిలో అదే ప్రాంతంపై ఏకకాలంలో పదమూడు డ్రోన్లు దాడి చేశాయి. యుద్ధాల చరిత్రలో ఇలా ఒకేసారి డ్రోన్లు గుంపుగా దాడి చేయడం ఇదే తొలిసారి. దాడికి దిగిన పదమూడు డ్రోన్లలో ఏడింటిని రష్యా ఆర్మీ పేల్చివేసింది, మిగతా ఆరింటిని నిర్వీర్యం చేసింది. ఈ దాడిలో ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగలేదు. కానీ ఇది ఆందోళనకర పరిణామం. ఇప్పుడు రష్యా, యుక్రెయిన్ వంటి సంప్రదాయ మిలిటరీ శక్తులు కూడా శత్రువులను లక్ష్యంగా చేసుకోవడానికి స్పామ్ డ్రోన్లను ఉపయోగిస్తున్నాయి. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం కింద కొత్త సాంకేతికతను తీసుకురావడానికి ప్రయత్నిస్తున్న స్టార్టప్లకు భారత ప్రభుత్వం సహాయం చేస్తోంది. ఈ ప్రయత్నంలో భాగంగా రెండు వేల పద్దెనిమిదిలో డ్రోన్ స్టార్టప్ అవార్డులను అందించడాన్ని భారత్ మొదలుపెట్టింది. ఈ అవార్డును మొదటిసారిగా భారత వైమానిక దళం కోసం స్వామ్ డ్రోన్లను తయారు చేసే న్యూస్ స్పేస్ సంస్థ గెలుచుకుంది. ఈ సంస్థ వ్యవస్థాపకుడు సమీర్ జోషి ఐడియా ఫోర్స్ అనే డ్రోన్ స్టార్టప్ కంపెనీ తయారు చేసిన డ్రోన్ను చైనాతో వాస్తవాధీన రేఖ వద్ద భారత్ ఇప్పుడు వాడుతోంది. అధిక ఎత్తులో నిలువుగా ఎగిరే డ్రోన్లను అందించడానికి ఐడియా ఫోర్స్ కంపెనీతో భారత్ అనేక ఒప్పందాలను చేసుకుంది. ఈ సంస్థ సీఈఓ అంకిత్ మెహతా సరిహద్దు ప్రాంతాల పర్యవేక్షణలో సైన్యానికి సమర్థమైన ఆయుధాలుగా ఈ డ్రోన్లు ఉపయోగపడతాయి. ఈ డ్రోన్లు అత్యంత ఎత్తులో సున్నా కంటే తక్కువ ఉష్ణోగ్రత వద్ద కూడా ఎగరగలవు. శత్రువులకు దొరకకుండా ఆకాశంలో ఎక్కువ సమయం పాటు వాటికి అప్పజెప్పిన పనులను చేయగలవు. కశ్మీర్లో తీవ్రవాదుల జాడలను గుర్తించడానికి కూడా ఈ కంపెనీ డ్రోన్లను ఉపయోగించారు. అమెరికా డ్రోన్ల వినియోగంతో భారత్లో స్థానిక డ్రోన్ల తయారీ కార్యక్రమం మొదలైంది. అమెరికా డ్రోన్ సహాయంతో లక్ష్య అనే పేరుతో భారత రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ ఒక డ్రోన్ను తయారు చేసింది. దీని తర్వాత నిశాంత్, గగన్ అనే స్వల్ప శ్రేణి డ్రోన్లను కూడా డిఆర్డీఓ అభివృద్ధి చేసింది. ఈ డ్రోన్లకు అత్యధిక రిజల్యూషన్ ఉండే త్రీడీ చిత్రాలను రూపొందించగల సామర్థ్యం ఉంటుంది. ఇదే విధంగా రుస్తుం టూ డ్రోన్కు సొంతంగా ల్యాండింగ్ చేయగల సామర్థ్యం ఉంది. నిఘా, గూఢచర్య కార్యకలాపాలకు దీన్ని ఉత్తమ డ్రోన్గా పరిగణిస్తారు. భారత్ చాలా డ్రోన్లను ఇజ్రాయెల్ నుంచి దిగుమతి చేసుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తొలిసారిగా ఇజ్రాయెల్ నుంచి డ్రోన్ల దిగుమతి మొదలుపెట్టింది. భారత్లో డ్రోన్ల ఉత్పత్తి సామర్థ్యం రెండు వేల ఇరవై ఐదు నాటికి నాలుగు పాయింట్ రెండు బిలియన్లకు, రెండు వేల ముప్పై నాటికి ఇరవై మూడు బిలియన్ డాలర్లకు చేరుతుందని Federation of Indian Chamber of Commerce and Industries అంచనా వేసింది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.